ఏమి జరగలేదా తెలుగుదేశం హయాంలో? సులభ కాంప్లెక్స్ నలభై కట్టించాం, కళ్ళకు కనపడటంలా? ఆ శ్మశాన వాటికి దగ్గర ఈ శ్మశాన వాటికి దాకా గోదావరి తీరం అంతా అభివృద్ధి చేసింది ఎవరు? శాటిలైట్ సిటీ నిర్మాణం ఇవాళ నేను అడుగుతా ఉన్నా, నీ నియోజకవర్గంలో ఉంది కదా ఆటో నగర్, మరి ఎందుకే రెండు రోడ్లు అన్నా వేయించలేదు నువ్వు అక్కడ? నీ నియోజకవర్గంలో ఉంది కదా బొమ్మూరు కాంప్లెక్స్, పాలిటెక్నిక్ కళాశాలకు ఎందుకు కాంపౌండ్ అన్నా చేయించలేకపోయావు? ఎందుకు ఉమెన్ సెట్ అయి కూలిపోతుంటే భవన నిర్మాణం పూర్తి చేయలేదు?
అంటే విశ్వనగరంగా తీర్చిదిద్దుదాం అన్నట్టు.
ఆఖరికి కలెక్టరేట్ పెట్టారు, ఏమయ్యా ఒక బిల్డింగ్ అని కట్టారా? ఎంఆర్ఓ ఆఫీసు కూలిపోతా ఉంది, మోకాల్లో నీళ్ళు వస్తూ ఉన్నాయి, అక్కడ కాదు ఇక్కడైనా మొదలెట్టించావు, మరి ఎందుకని పూర్తి చేయలేదు? వై జంక్షన్ దగ్గర ఎంఆర్ఓ ఆఫీస్ అన్న పూర్తి చేయలేవు. ఘనత వహించిన రోజమ్మ గారిని తెచ్చి క్రీడా స్టేడియాలకు శంకుస్థాపన చేయించావు, ఏయి ఆ క్రీడా ప్రాంగణాలు? నాగులచెరువు బజార్ స్టేడియంలో పనులు మొదలైతే ఆగిపోయినాయి, ఎందుకు పూర్తి చేయలేకపోయావు? ఏంటి నువ్వు చేసిన అభివృద్ధి? రూపురేఖలు మార్చాడట, నాలుగు రంగులేస్తేనే అయిపోద్దా? నువ్వు వేసిన డొల్లతనం అప్పుడే డ్రైన్లన్నీ, డ్రైనేజ్ వ్యవస్థ పాడైపోయింది, నీళ్ళ రోడ్డు మీద నీళ్లు పారుతూ ఉన్నాయి. నేను అడుగుతున్నా, ఫోర్టీన్త్ ఫైనాన్స్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులు కానీ స్థానిక సంస్థల నిధులతో నీ పనులు ఆ పనులు ఈ పనులు చక్కబెడుతున్నావు. ప్రధాన ప్రాధాన్యత క్రమం వర్క్లే. ఎస్టీపీ ఎందుకు నత్తనడక నడుస్తుంది? గోదావరిలో మురుగు మళ్లింపు చేయిస్తానన్నావు, ఎందుకు చేయించలేకపోయావు? గోదావరి ప్రక్షాళన అన్నావు, బాగాడంబరం ప్రచారం ఏర్పడడం తప్పితే ఏమిటి జరిగేది? కాటన్ బ్యారేజ్ దగ్గర తవ్వొద్దంటే వాళ్ళు తవ్వుతూ ఉన్నారు. కోర్టు ఆర్డర్ ఇచ్చింది హైకోర్టు, గ్యామన్ బ్రిడ్జికి అటు ఇటు తవ్వేస్తా ఉన్నారు, రోడ్ కంపెనీలు బ్రిడ్జి దగ్గర తవ్వుతూ ఉన్నారు. ఈ బ్రిడ్జిలకు ప్రమాదం కదా, నీటి ప్రవాహాల్లో తేడా రావా? వేమగిరి ర్యాంపులో ఎంత తవ్వుతున్నారో వాళ్ళకే తెలియదు. కొన్ని వేల ట్రిప్పులు, లెక్కాపత్రం లేదు, ఎవడు సమాధానం చెప్పడం. ఇలాంటి వాళ్ళకి మనం సమాధానం చెప్తున్నాం. అవినీతిలో అగ్రగామిలుగా మంత్రులు ఎమ్మెల్యేలు ఆరితేరిపోయారు. ఆ డబ్బులతో రేపు ఎన్నికల్లో రావడానికి ప్రయత్నం చేస్తారు.
వాగ్దానాలన్నీ భంగం చేసి ప్రజల నెత్తిన శటకోపం పెట్టి నిర్వీర్యం చేశారు. గోబెల్స్ ప్రచారం చేసి అధికారంలో రావాలని కోరుకుంటా ఉన్నారు. అది చెల్లదు. సోషల్ మీడియాలో ఏ విధంగా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారో, దుర్మార్గ ప్రకటనలు చేస్తున్నారో మనం చూస్తున్నాం. ముఖ్యమంత్రి గారు is a liar, liar, liar. భారతదేశంలో ఇంత అబద్ధాల కోరు ముఖ్యమంత్రిని మనం చూడలేము, చూడబోము. నోరు తెరిస్తే అబద్ధం, మాట్లాడితే అబద్ధం. పోలవరం గురించి అబద్ధాలు చెబుతాడు, పట్టిసీమ గురించి అబద్ధాలు చెబుతాడు, మెట్రో గురించి అబద్ధాలు చెబుతాడు, స్టీల్ ప్లాంట్ గురించి అబద్ధాలు చెబుతాడు, రాజధానుల గురించి అబద్ధాలు చెబుతాడు. ఇవాళ సొంత గడ్డ మీదే ప్రశ్నించారు అంటే అర్థం చేసుకోండి. నీ పులివెందుల్లో నిన్ను భయానక పరిస్థితి నుంచి ఎదుర్కొని నిన్ను ప్రశ్నించారంటేనే నీ పని అయిపోయిందని లెక్క. చూ హెచ్చరిస్తున్నాం. డెబ్బై ఐదు రోజుల్లోకి వచ్చేసింది మీ గడువు. పుట్టి పెరిగిన వాళ్ళే రాజమండ్రిలో పుట్టి పెరిగిన వాళ్ళు ఉన్నారు, బయట నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఈ నగరం విశ్వనగరం ఎప్పుడయింది? అనేక జిల్లాల వాళ్ళు, అనేక ప్రాంతాల వాళ్ళు, అనేక సామాజిక వర్గాల వారు నిలవగా రాజమహేంద్రవరం కల్చర్ సెంటర్. ఎందరో మహానుభావులు, కవులకి కళలకి నీరాజనం పట్టిన దేశం ఇది, రాష్ట్రం ఇది, నగరం ఇది. ఇవాళ ఏంటండి, ఆనం కళాకేంద్రానికి డబ్బులు ఖర్చు పెడుతున్నారు కోట్ల రూపాయలు. సామాన్య కళాకారుడికి అందుబాటులో ఉండదు, సామాన్య కళాకారుడికి అందుబాటులో ఉండదు. లక్షల ఖర్చు పెడితే ఏముండదు. అందుకని అది మూతేసుకుంటుంది. రిపేర్ల పేరుతో సంవత్సరం సంవత్సరం లక్షల కోట్లు మింగేస్తూ ఉంటారు. ఇదివరకు కట్టలేదా? ఓపెన్ ఎయిర్ థియేటర్ ఉండేది సుబ్రహ్మణ్య మైదానం, మీకు తెలుసు. ఆ రోజు నేనే కట్టా, ఐదు లక్షల్లో కట్టించాను అది. ఇవాళ ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారు లెక్కేయండి. గురజాడగా మన గరికపాటి రాజారావు గారి కళావేదిక తీర్చిదిద్ది బ్రహ్మజోస్యుల సుబ్రహ్మణ్యం గారి విగ్రహాలు కూడా ఆ రోజునే పెట్టించాం. పుష్పాలకు నేను చేయించాను. ఇవాళ ఎన్ని కోట్లు ఖర్చు అవుతుంది? కంబాల చెరువు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారయ్యా? మీ సరదాలకి సోకులకి రాజమండ్రిలో చాలా పేటల్లో రోడ్లు వేయాలి, ఇంకా గోతులమైన రోడ్లు పూర్తి చేయాలి, డ్రైనేజ్ చేయాలి, ముంపు ప్రాంతాల నుంచి రక్షణ కల్పించాలి, రేవులు శుభ్రం చేయాలి. అవి ఏమి లేవు. పరిస్థితుల్లో కార్పొరేషన్ ఉంటే ఇంక ఎలాగా?
మురుగునీటి శుద్ధి కేంద్రాలను కూడా నడపలేని స్థితిలో కార్పొరేషన్ ఉంటే మీ పెత్తనం మీరు ఏం చేసినట్టు, ఏం అభివృద్ధి చేసినట్టు? పరిశుభ్రమైన నీరు ఇవ్వాలి, పరిశుభ్రమైన వాతావరణం ఉంచాలి, డ్రైనేజ్ వ్యవస్థను అభివృద్ధి చేయాలి, రోడ్లు అద్దంలాగా ఉండాలి. ఒక నాలుగైదు రోడ్లు చూపించేసి ఇదే మా రాజమహేంద్రవరం, ఇదే మేము చేసిన గొప్ప అంటే చాలా ఉన్నాయి చేసినాయి.
ఫ్లైఓవర్ నా సొంత నిధులతో కడుతున్నాను అని ఎంపీ గారు అంటున్నారు, ఏమంటారు?
కేంద్ర ప్రభుత్వం నిధులు లేదా? ఎంత ఇచ్చాడో చెప్పమనండి.
ఆయన సొంత డబ్బులతో కడుతున్నాడు.
అదే ఒక ఆయనేమో రోడ్డు నా సొంతంగా వేస్తానని చెబుతాడు, సీతానగరం రోడ్డు. ఒక ఆయనే బ్రిడ్జి నేనే కట్టానంటాడు, ఒక రాజమండ్రి నేనే నిర్మించానంటాడు. ఎంత కట్టాడో చెప్పండి, ఎక్కడ తెచ్చి పెట్టాడు, ఎంత డబ్బు పెట్టాడు చెప్పమని, పబ్లిక్ అని చెప్పండి.
సార్, రాబోయే ఎలక్షన్లో మీరు ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నారు సార్?
పార్టీ ఎక్కడ నిర్దేశిస్తే అక్కడే, పార్టీ ఏ ఆదేశం ఇస్తే అదే ఆదేశం. ఎక్కడ పోటీ చేస్తారో మీ అందరికి తెలియదు కాదు. Thank you.